Praise the Lord. నేటి వాగ్దానము: నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనము. దేవుడు స్త్రీనిగాను పురుషునిగాను సృజించి వారిని ఆశీర్వదించాడు. ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడిన వారుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎవరైతే దేవుని ఎదుట భయభక్తులు కలిగి జీవిస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నోవహు దేవుని ఎదుట నీతిపరుడుగా నిందారహితుగా ఉంటూ వచ్చాడు. కనుక నోవహు కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. దావీదు తను ఎటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు తనను కోరుకొని అభిషేకించి రాజును చేశాడో దావీదు మర్చిపోలేదు. గొర్రెలను మేపే సమయంలో దేవునికి ఇష్టంగా జీవించాడు. రాజుగా పట్టాభిషేకం పొందిన తర్వాత దేవునికి ఇష్టానుసారుడుగా జీవిస్తూ వచ్చాడు. కనుక దేవుడు దావీదు తర్వాత తన సంతానాన్ని నిత్యము స్థిరపరచాలనుకున్నాడు. కనుక దావీదు నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడునుగాక అంటున్నాడు. యెహోవా నీవు ఆశీర్వదించినట్లా అదెన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును. ఆమెన్.